శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్టు ముప్పై అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువుగారు అండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. వాళ్ళకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా చక్కగా విజయవంతం అవుతాయండి. అలాగే మీరు సంతానం ఏదైతే ఉంటుందో ఈ రాశి పరంగా ఎవరైతే సంతానం ఉంటారో వారు సాధించినటువంటి విషయాలు, విజయాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని మరింత ఎక్కువగా ఆనందపరిచేలా ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మీకు ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే రేపటి రోజు నుంచి మీకు ఈ సంవత్సరం ఎక్కువగా కలిసి రాబోతుందండి. అయితే కలిసి రాకుండా మీకు ఎక్కువగా సమస్యలు, ఇబ్బందులు వేసినట్లయితే కనుక మీరు చేసుకోవటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా ఏంటనేది కూడా ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించాలి. మానసికమైనటువంటి తీవ్ర ఒత్తిడిని ఎక్కువగా కలిగి ఉన్నారు. అలాగే అశాంతిని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా ఎక్కువగా అధికమైనటువంటి ఒత్తిడికి గురవుతూ సమస్య తర్వాత సమస్యను ఎదుర్కోలేక చాలా కాలం నుండి అంటే కష్టాలను మీరు అనుభవించలేక బాధపడుతూ ఉన్నటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. మీరు ఒకటి అనుకుంటే భగవంతుడు ఇంకోటి అన్నట్లుగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా వెనకంజలో పడవేస్తూ ఉన్నాడు. అలాగే కాలం కలిసి రాకుండా ఎక్కువగా మిమ్మల్ని ఇరకాటంలో కూడా పెట్టేటువంటి రోజులే మీకు ఇప్పటి వరకు ఎదురయ్యాయి. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కుదిరితే ఒక్కసారి మీ ఇంట్లో ఒక పర్యాయం అంటే ఏదో ఒక రోజు శనిగ్రహ శాంతి హోమం జరిపించుకోవడం చాలా మంచిదండి. అలాగే ప్రతికూలమైన ఫలితాలు మీకు ఎదురవుతూ ఉంటే కనుక మీరు తప్పకుండా ఈ యొక్క అంటే ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం శనివారం రోజున చాలా మంచిది. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి మీరు ఏమి తినకుండా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఈ దగ్గరలో ఉన్నటువంటి శనిగ్రహాల కాడ పూజ చేయించుకొని శనిగ్రహాల దర్శనం చేసుకొని శనిగ్రహానికి ఇరవై ఒక్క ప్రదర్శనలు చేసుకోవడము చాలా మంచి జరుగుతుంది. మీకు ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో ఆ సమయం ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువగా బాధకు గురి చేయకుండా మీకు కొంచెం ఏదైనా పెద్ద పెద్ద ఇబ్బందులు కలిగే చోట కూడా చిన్నపాటి ఇబ్బందుల నుండి మీరు బయటపడేటువంటి సునాయాసంగా మిమ్మల్ని ఆ యొక్క గ్రహాలు అనేవి యొక్క బలం అనేది మిమ్మల్ని బాగా కాపాడుతుంది అనమాట. కాబట్టి తప్పకుండా మీరైతే నవగ్రహ ఆరాధన చేసుకోండి. ఇక అలాగే ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పుకోవచ్చు. రేపటి రోజున అలాగే అనవసరమైనటువంటి శత్రువులు కూడా రేపటి రోజున మీకు పెరగబోతున్నారు. కాబట్టి శత్రువుల బారిన పడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారిని మీరు దూరం పెట్టండి. అలాగే శత్రు భయం నుండి మీరు బయటపడడానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శత్రువుల వలన మానసికమైనటువంటి చికాకుల వలన ఇబ్బందులు కూడా ఎదుర్కోబోతున్నారు రేపటి రోజున. కాబట్టి కొంచెం ఎక్కువగా మీకు కొంచెం కష్టకాలంగానే కనిపిస్తుంది. రేపటి రోజున అంతగా ఎక్కువగా అయితే కలిసి రాదండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అలాగే వైవాహిక జీవితంలో కూడా అనుకూలత ఉండదు. మొత్తం మీద చూసినట్లయితే కనుక రేపటి రోజున కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరమే ఉంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం కూడా మందగంగా ఆందోళన కలిగిస్తుంది. అంటే ఏదైనా కానీ మీకున్నటువంటి ఆహార అలవాట్లు కూడా కొంచెం మార్చుకోండి. వ్యసనాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ధన ధనాదాయం అంటే రేపటి రోజున మీకు సామాన్యంగా ఉందండి. అది ఏ విధంగా అంటే మీరు పనిచేసే చోట అంటే మీకు ఏదైతే మీరు పనిచేస్తుంటే పని లేదంటే వృత్తిపరంగా వ్యాపారం పరంగా ఇలా దేనికైనా కానీ ధనాదాయం అయితే సామాన్యంగా ఉంది. అలాగే మీ యొక్క జీవన విధానంలో తప్పకుండా మార్పులు అయితే ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాలు కూడా చికాకులు కలిగిస్తాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క సలహాలు పాటించరు. అలాగే నూతన గృహ నిర్మాణ విషయాల్లో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కొన్ని పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయన్నమాట. ఇందులో మాత్రం మీకు కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఎవరైతే నూతనంగా ఉద్యోగ అవకాశాలు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఉద్యోగం రావాలని చెప్పి చాలా రోజుల నుండి నూతనంగా ఉద్యోగ అవకాశాలను వెతుక్కుంటున్న వారికైతే చక్కగా రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని తలుపు తడబోతున్నాయి. అలాగే మీరు రేపటి రోజున స్థిరచిత్తంతో పనిచేస్తారు. అంటే చేసేటువంటి పనిని ఇంకాస్త ఎక్కువగా ఉత్సాహంతో చేయటం వల్ల మంచి కీర్తి అనేది లభిస్తుంది. అలాగే మీ చుట్టూ ఉన్న వారి వాళ్ళ ద్వారా కూడా మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే రేపటి రోజున అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు కూడా రేపటి రోజున కొంతమంది వ్యక్తుల నుండి విమర్శలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో కూడా జాగ్రత్తగా అయితే స్టెప్ తీసుకోండి. శుభకార్య సంబంధ విషయాల్లో కూడా కొంతమంది వ్యక్తులను, నూతన వ్యక్తులను మీరు కలుసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చుపై కూడా మీకు కొంచెం నియంత్రణ అయితే అవసరం అండి. ఖర్చును అధికంగా పెట్టకండి, కొంచెం జాగ్రత్తగా పాటించండి. అలాగే వ్యాపార వర్గం వారు ఆకస్మికమైనటువంటి రేపటి రోజున మీకు ఏదో రకంగా ఆందోళన అయితే కలిగించబోతున్నారు. వ్యాపారం ఉన్నవాళ్ళు వాళ్ళ జీవితంలో రేపటి రోజున ఆందోళన అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చు. వారు ఆకస్మిక ధనలాభాన్ని చవి చూస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగ జీవనంలో స్థానచలన ప్రయత్నాలు కూడా మీకు విజయవంతమవుతాయి. లక్ష్యాలను చక్కగా పూర్తి చేస్తారు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తలు వింటారు. స్త్రీలకు భోగభాగ్యాలు ఉన్నాయండి. రేపటి రోజున ఈ రాశి వారి కంటే మీరు పట్టుకున్నదల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అంటే ఏ పని చేస్తే ఆ పనిలో మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే సోదర వర్గం వల్ల కూడా కొంచెం ధనలాభం అనేది కనిపిస్తుంది. అలాగే కళాత్మక విషయాల్లో కూడా మంచి లాభాలు అయితే ఎదుర్కొంటారు. ఇంకా బంధు వివాదాలకు నూతన పరిచయాల వల్ల కొంచెం మీకు నష్టం అనేది కూడా ఎదురవుతుంది. కాబట్టి కొంతమంది నూతన వ్యక్తుల యొక్క పరిచయాలకు కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ పరిచయం ఏర్పడినప్పటికీ ఏంటంటే మీకు సంబంధించినటువంటి సీక్రెట్ విషయాలు కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలను కానీ, కుటుంబ సంబంధించినటువంటి విషయాలను కానీ ఏది కూడా ఆ యొక్క నూతన పరిచయస్తులకి ఎవరికి కూడా ఏ విషయాన్ని కూడా చెప్పుకోకుండా కొంచెం గోప్యంగా ఉంచుకోండి. అలాగే పితృవర్గీయులతో కనుక మీకు రేపటి రోజు మాట్లాడుతున్నప్పుడు కొంచెం జాగ్రత్త కూడా పాటించడం అవసరము. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో నిరాశకు గురి చేసేటువంటి సంఘటనలు రేపటి రోజున మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి చాలా అంటే చాలా ధైర్యంగా ఉండాలి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలంటే హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించండి. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని హనుమాన్ గుడికి వెళ్తాం, లేకపోతే ఇంట్లో అయినా కూర్చొని హనుమాన్ చాలీసా పఠించుకోండి. భవిష్యత్తు గురించి చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా రేపటి రోజున మీకు విజయవంతం అయ్యేలాగా ఒక మంచి దారి అయితే కనిపిస్తుంది. భగవంతుని యొక్క అనుగ్రహంతో మంచి దారిని ఎంచుకుంటారండి. అలాగే పనులు ఏమాత్రం కూడా వాయిదా వేయకండి. రేపటి రోజున మీరు చేసేటువంటి పనులను రేపటి రోజునే పూర్తి చేసేయండి, కానీ వాయిదా మాత్రం వేయకండి. అలాగే స్థిరాస్తి వ్యవహారాలకు మీకు అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశం కోసం చూసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు విజయవంతమైతే అవుతాయి. ఉద్యోగ జీవనం కూడా సామాన్యంగా కొనసాగబోతుంది. సరైనటువంటి ప్రణాళికల ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటారు. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క పాప పుణ్య విచక్షణ అనేది కంటే మీకు మంచి మనుషులు కాబట్టి ఏదైనా కానీ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎవరి పట్లైనా కానీ పాపపుణ్యంగా అనుకుంటూ ఉంటారు. పోనీలేండి పాపం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మీ నుండి ఎవరు కూడా ఎక్కువగా అంటే మీరు మంచిగా వెళ్తున్నప్పుడు ఎదుటి వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని దెబ్బతీసే విధంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీ యొక్క పాపపుణ్య విచక్షణ అనేది కొంతమంది వ్యక్తులకు అవసరం, కొంతమంది వ్యక్తులకు అది కేవలము వాడుకొని వాడుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులకి అనవసరంగా జాలి చూపించి నిందారోపణలు మోపుకోకండి. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత మీకు ఉపశమనం అనేది కలిగిస్తుంది. అంతేకాకుండా కొత్త పనులు అన్నీ కూడా మీరు ఎంచుకున్నట్లయితే కనుక పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలను పెంచుకుంటారు. కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని మరింత ఉత్సాహంతో ముంచెత్తుతాయి. రేపటి రోజున అలాగే మీకు వచ్చేటువంటి ఒక నూతన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా మంచి కార్యరూపం అయితే పొందుతాయని చెప్పొచ్చు. మరి తెలుసునా కాండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.